చనిపోయిన వారి తలుచుకోవడం, ఆలోచించడం సహజమే. అలాగే వారితో గడిపిన సమయాన్ని, సంతోషాలను తలుచుకుంటూ బాధపడటం. చనిపోయిన వారు ఇంకెప్పటికి తిరిగిరారు అని తెలిసిన కూడా వాళ్ల గురించి ఆలోచించడం. అన్నీ తెలిసిన కూడా చనిపోయిన వారి గురించి ఆలోచించి బాధపడటం. మనం వాళ్ల గురించి బాధపడుతుంటే, అలాగే ఉంటే ఇంకా అక్కడ ఆగిపోతాం. మన ముందు ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపలేము. చనిపోయిన వారి ఆత్మ కూడా బాధపడుతూ ఉంటుంది. వారి ఆత్మకు శాంతి అనేది లేకుండా పోతుంది.